రాష్ట్రంలో హైబ్రిడ్ అన్యూటీ మోడ్ రోడ్ల నిర్మాణంలో వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు మంత్రికోమటిరెడ్డి వెంకటరెడ్డి. సచివాలయంలోని హ్యామ్ రోడ్లపై ఆర్ అండ్ బి అధికారులతో కొనసాగించారు రివ్యూ. నియమ నిబంధనలకు అనుగుణంగా హ్యామ్ రోడ్ల నిర్మాణం చేయాలని అధికారులకు సూచించారు. మండలం నుంచి జిల్లా కేంద్రానికి మిస్సింగ్ లింక్ రోడ్డు, జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర రాజధానికి మిస్సింగ్ లింక్ రోడ్ల అప్గ్రేషన్ని 3 విభాగాలుగా నిర్మాణం చేయాలని, హ్యామ్ రోడ్ల నిర్మాణంలో కన్సల్టెంట్లను గుర్తించి డిపిఆర్ సిద్ధం చేయాలని ఆదేశించారు. మంచిగా ఉన్న రోడ్లను హ్యామ్లోకి తీసుకొస్తే కన్సల్టెంటే బాగుపడతారు కాబట్టి అధికారులు హ్యామ్ రోడ్లను గుర్తించే క్రమంలో అత్యంత దారుణంగా ఉండి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న రోడ్లకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని దిశానిర్దేశం చేశారు. రోడ్ల నిర్మాణంలో డివైడర్లు, లైటింగ్లు, రోడ్డు విస్తరణ, పేవ్డ్ షోల్డర్ ఏర్పాటులో ప్రభుత్వ గైడ్ లైన్స్ పాటించేలా పకడ్బందీగా వ్యవహరించాలని తేల్చి చెప్పారు మంత్రి. 15 ఏండ్ల పాటు హ్యామ్ రోడ్డు తీసుకున్న సంస్థే పూర్తిగా మెయింటెనెన్స్ చేయాల్సి ఉన్నందున రోడ్డు నాణ్యతలో రాజీ పడకుండా ఉండేలా ప్రతి ఇంజనీర్ జాగ్రత్తగా పనులు తనిఖీ చేయాలని సూచించారు. ఇప్పటివరకు మట్టి రోడ్డుగా ఉన్న రోడ్లను గుర్తిస్తే తన దృష్టికి తీసుకువస్తే వెంటనే మంజూరు చేస్తానని అధికారులకు చెప్పారు మంత్రి. అటవీ అనుమతులతో మట్టి రోడ్లుగా ఉన్న రహదారులను భవిష్యత్తులో బీటీగా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. ప్రజాధనంతో నిర్మిస్తున్న రహదారుల నిర్మాణంలో ఎక్కడా రాజీ లేదని, నాణ్యత లేని పనులు చేస్తే వెంటనే పనులను రద్దు చేస్తామని హెచ్చరించారు. హ్యామ్ రోడ్ల నిర్మాణాలకు సమయం కావాలని అడిగిన కన్సల్టెంట్ల అభిప్రాయాలను తోసిపుచ్చారు మంత్రి. ప్రజలకు ఇబ్బందులు పడుతుంటే సంవత్సరం సమయం తీసుకుంటే ప్రమాదాల్లో చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారని నిలదీశారు. ఏ రోడ్డు నిర్మాణమైనా 2-3 నెలల్లో ప్రారంభించేలా వేగంగా ముందుకు వెళ్లాలని సూచించారు.
ఈరోజు మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్, మా స్పెషల్ సిఎస్ వికాస్ రాజు గారు, అలాగే స్పెషల్ సెక్రటరీ గారు, ఈఎన్సీ గారు, సియు అండ్ తెలంగాణకు సంబంధించిన ఆల్ ఎస్సీస్ అండ్ ఈస్తోని సుదీర్ఘంగా ఆల్మోస్ట్ ఆల్ 3 అవర్స్ పైన రివ్యూ చేస్తూ బాగా డ్యామేజ్ ఉన్న రోడ్స్ని ఈ 11th వరకు టెండర్స్ పిలిచి ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎమర్జెన్సీ వర్క్స్కు 500 క్రోర్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోడ్స్ అన్నీ కూడా బై 17 టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేయాలని, దాంతోపాటు హ్యామ్ రోడ్స్ కింద తెలంగాణ ప్రాంతంలో village to mandal headquarter, mandal headquarter to district head క్వార్టర్ని వైడనింగ్ చేసుకుంటూ అవసరం ఉన్న దగ్గర 4 లేన్ చేస్తూ హ్యామ్ రోడ్స్ ద్వారా చేయాలనే ప్రపోజల్ని ఇంకా స్పీడప్ చేయాలని కన్సల్టెంట్ని కూడా కోరడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే 2 ఇయర్స్లో తెలంగాణ ఇండియాలోనే ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో రోల్ మోడల్గా ఉండే విధంగా మా రోడ్స్ డిజైన్ చేసి దాదాపు టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వాళ్ళ కన్సల్టెంట్ మెయింటెనెన్స్తో పాటు 25,000 కోట్ల వాల్యూతో 15 ఇయర్స్కి సంబంధించి పర్మనెంట్గా ఈ రోడ్స్ ఒక క్వాలిటీతోని స్టాండర్డ్ స్పెసిఫికేషన్తో చేయడం జరుగుతుంది. దాని మీదనే రివ్యూ జరుగుతున్నది. దాంతోపాటు మననే సెక్రటరియట్లో గతంలో కట్టినప్పుడు పార్కింగ్ సంబంధించిన ఫెసిలిటీ మిస్ అయింది. అలాగే విజిటర్ సంబంధించిన దాన్ని కూడా ఆర్ఎన్బిసి గారు ఇప్పుడు మీరు రివ్యూ చేస్తూ దాన్ని కూడా త్వరలో టెండర్ పిలిచి వెహికల్ పార్కింగ్ కానివ్వండి, వచ్చే విజిటర్స్కు ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని వసతులతో అది కూడా త్వరలోనే ఈ ఎలక్షన్ కోడ్ కాగానే టెండర్ పిలవడం జరుగుతుంది.